కేసీఆర్ సిట్ విచారణ కొనసాగుతోంది. దాదాపు గంట నుంచి నందినగర్లోని కేసీఆర్ నివాసంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. సిట్ బృందంలో ఐపీఎస్ విజయ్ కుమార్, ఐపీఎస్ నారాయణ రెడ్డితో పాటు DSP Sridhar, SIT investigation officer Venkatagiri KS Rao, అదనపు డీసీపీతో పాటు మరికొంతమంది అధికారులు ఉన్నారు. రెండు బాక్సుల్లో పలు డాక్యుమెంట్లు తీసుకువచ్చిన సిట్ అధికారులు వాటి ఆధారంగా కేసీఆర్ ని ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ నివాసంలోని రెండో అంతస్తులో సిట్ విచారణ కొనసాగుతుండగా కేసీఆర్ విచారణని సిపి సజ్జనార్ పర్యవేక్షిస్తున్నారు. విచారణ సమయంలో కేసీఆర్ తరపు న్యాయవాదుల్ని లోపలికి అనుమతించలేదు. కేసీఆర్ నివాసంలోనే కేటీఆర్, హరీష్ తో పాటు కేసీఆర్ లీగల్ టీం గండ్ర మోహన్ రావు, రామచంద్రరావు కూడా ఉన్నారు. నందినగర్ కేసీఆర్ నివాసం దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా నందినగర్ దగ్గర మూడంచెల పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. మరోవైపు కేసీఆర్ నివాసం పరిసరాల్లో డ్రోన్ ద్వారా పోలీసులు నిఘా పెట్టారు. ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ విచారణ కంటిన్యూ అవుతోంది. కేసీఆర్ the SIT అధికారులు గంట క్రితమే నందినగర్లోని కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు. గంట నుండి సుదీర్ఘ విచారణ స్టార్ట్ అయింది. కేసీఆర్ ని పలు కోణాల్లో ప్రశ్నలు సంధిస్తున్నట్టు తెలుస్తోంది. నందినగర్లోని కేసీఆర్ నివాసంలో రెండో అంతస్తులో ప్రస్తుతం విచారణ అయితే కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ విచారణకి కేసీఆర్ లీగల్ టీమ్ ని ఎవరిని కూడా అనుమతించలేదు అని తెలుస్తోంది. మరోపక్క కేసీఆర్ నివాసంలోనే కేటీఆర్ తో పాటు హరీష్ రావు అలాగే లీగల్ టీం కూడా ఉన్నారు. అయితే సింగిల్ గా మాత్రమే కేసీఆర్ విచారణ ఎదుర్కొంటున్నారు. లీగల్ టీం కావచ్చు, అలాగే సహాయానికి ఎవరో ఒకరిని ఉంటారు అని ముందుగా భావించినప్పటికీ ఎవరిని ఎలో చేయలేదని తెలుస్తోంది. ప్రస్తుతం విచారణ కంటిన్యూ అవుతోంది. మరో పక్కన నందినగర్ నివాసం వద్ద ఎవరిని కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా నివారించేందుకు పోలీసుల భద్రత కట్టుదిట్టం చేశారు. మరోపక్క మూడంచెల పోలీస్ వ్యవస్థ భద్రతలో భాగంగా అక్కడ ఉన్నట్టు తెలుస్తోంది. దాదాపు గంట నుంచి విచారణ కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో ఎవరు కూడా అక్కడ ఆందోళన చేసే అందుకు అవకాశం లేకుండా పోలీసుల పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశారు. ఇంకో పక్క బీఆర్ఎస్ భవన్ వద్ద కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున మోహరించి వారి నిరసనలు తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ విచారణకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ప్రస్తుతం గంటకి పైగా విచారణ కంటిన్యూ అవుతోంది. నేపథ్యంలో ఎలా జరుగుతోంది విచారణకు సంబంధించి ఏం తెలుస్తోంది?
ధనలక్ష్మి, 3:10 ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ను విచారిస్తున్నారు సిట్ అధికారులు. ఆరుగురు సిట్ బృందం సంబంధించిన సభ్యులు సమక్షంలో విచారణ సాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ విచారణకు సంబంధించి ఎన్ని గంటల పాటు విచారణ సాగే అవకాశం సంబంధించిన అంశం మీద ఉత్కంఠ రేగుతున్న పరిస్థితి. ప్రస్తుతానికైతే విజువల్స్ లో చూసుకోవచ్చు, బయట పోలీస్ అధికారులకు సంబంధించి ఆయన నందినగర్ నివాసం బయట పోలీసుల పహారా కొనసాగుతుంది. మూడంచెల భద్రత కొనసాగుతుంది. నందినగర్ నివాసంలోని కుడి ఎడమ వైపుతో పాటు ఇటువైపు వచ్చే నందినగర్ కేసీఆర్ నివాసానికి వచ్చే సంబంధించిన దారులన్నీ కూడా పోలీసులు మోహరించారు. తెలంగాణ భవన్ నుంచి కేసీఆర్ నివాసానికి వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్న వారిని ఎక్కడికక్కడ అడ్డుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే గంట పాటు విచారణ ప్రారంభమైనట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులు, ఇద్దరు డిఎస్పీ సంబంధించిన అధికారులు, ఒక ఎస్పీ, ఒక అదనపు ఎస్పీ, మొత్తం ఆరుగురు సిట్ బృందం సభ్యుల సమక్షంలో కూడా విచారణ సాగుతున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి 2 ఏళ్ల పాటు సుదీర్ఘంగా కొనసాగిన కేసుకు సంబంధించి మాజీ సీఎం కేసీఆర్ ను విచారిస్తే ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించి దాదాపుగా దర్యాప్తు విచారణ పూర్తయినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే వందలాది మంది సంబంధించిన బాధితులు ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చిన నిందితులకు సంబంధించి కూడా చాలా కీలక సమాచారం రాబట్టారు. ముఖ్యంగా ఎస్ఐబి సంబంధించిన ప్రభాకర్ రావు ఆయన పదవీ కాలం ముగిసినా కానీ ఆ పదవిలో కొనసాగించారు కాబట్టి అందుకు సంబంధించిన దారితీసిన పరిస్థితులు ఏంటి, వీటితో పాటు టాస్క్ ఫోర్స్ డీసీపీ మాజీ డీసీపీ రాధాకృష్ణరావు సంబంధించిన పదవీ కాలం ముగిసిన తర్వాత కూడా చాలా కాలం పాటు ఆయన పదవిలో ఉన్నారు. వీటితో పాటు ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న వీటికి సంబంధించిన వ్యవహారానికి సంబంధించి కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి వీరు చాలా నిందితులుగా ఉన్నారు. వీరు అరెస్ట్ అయ్యారు, బెయిల్ మీద వచ్చారు. తర్వాత కూడా కొన్ని కీలక సమాచారాన్ని కూడా అందించడం జరిగింది. గత ప్రభుత్వం సంబంధించిన కొంత కీలక వ్యక్తుల సమాచారం మేరకే ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా వారి స్టేట్మెంట్ లో పేర్కొన్నట్టుగా ఇప్పటికే అంటే విచారణకు ముందు సిట్టు సంబంధించిన అధికారులు కొన్ని బాక్సులలో కూడా కొంత డాక్యుమెంట్లు తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా విచారణకు సంబంధించి కూడా ఆడియో వీడియో రూపంలో విచారణ సాగుతుంది. నందినగర్ నివాసంలోని రెండవ అంతస్తులో విచారణ సాగుతుంది. ప్రస్తుతానికైతే కేసీఆర్ ఒక్కరినే సిట్ అధికారులు, ఆరుగురు బృందం సభ్యులకు సంబంధించిన సిట్ అధికారులు కేసీఆర్ ఒక్కరినే లోపలికి అనుమతించారు. ఆయన ఒక్కరినే విచారణ ఎదుర్కొంటున్నారు కాబట్టి మిగతా సంబంధించిన కేసీఆర్ లీగల్ టీం సంబంధించిన సభ్యులు కూడా విచారణకు అనుమతించని పరిస్థితి కనిపిస్తుంది. ఇక కేటీఆర్, హరీష్ రావును కూడా ఆ విచారణ గది అంతస్తు నుంచి కిందకి వెళ్ళమన్నట్టుగా చెప్పినట్టు తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా ఆ 3:10 విచారణ స్టార్ట్ అయింది. ప్రస్తుతానికి గంట కావాల్సినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ కేసీఆర్ సంబంధించిన విచారణ సంబంధించిందిగా ఎంటైర్ హైదరాబాద్ సిపి, సిట్కు నేతృత్వం వహిస్తున్న సిపి సజ్జనార్ కూడా పర్యవేక్షణ పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఒకవైపు ఉత్కంఠ కొనసాగుతుంది. ఎందుకంటే హరీష్ రావు, కేటీఆర్ సంబంధించిన విచారణ సుమారుగా 7 గంటల పైగా సాగింది. కాబట్టి ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి కేసీఆర్ విచారణ సంబంధించి కూడా ఎన్ని గంటల పాటు చేశారు, ఎందుకంటే కొంత వయోభారం రీత్యా ఆయనకి ఏజ్ రీత్యా కూడా ఆయనకి ఉన్న చోటే విచారణ చేసేందుకు సిట్ అధికారులు కొంత ముందుకొచ్చారు. అందుకు సంబంధించి కొంత హైడ్రామా కొనసాగిన తర్వాత కూడా ప్రస్తుతానికి కొంత ఆయన్ని ఎన్ని గంటల పాటు విచారణ సాగే అవకాశం ఉందన్న అంశాలకు సంబంధించి కూడా కొంత ఉత్కంఠ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే 7 గంటల పైగా, అంటే సుమారుగా 5-6 గంటల పైగానే విచారణ సాగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి 2 ఏళ్ల కాలంలో ఆ తర్వాత కొద్ది రోజుల క్రితం ఏర్పాటు చేసిన సిట్టుకు సంబంధించి కూడా చాలా కీలక విషయాలను రాబట్టింది. అనేక మంది నిందితులు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు, అప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్న నేతలకు సంబంధించిన స్టేట్మెంట్ ఆధారంతో పాటు ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కూడా కొన్ని ఫోన్ నెంబర్లు, ఫోన్ ట్యాపింగ్ అయినా సంబంధించిన వాటికి సంబంధించిన కీలక ఆధారాలను కూడా ఆయన ముందుంచి ప్రశ్నించే ప్రయత్నం కూడా సిట్ అధికారులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే చాలా సుదీర్ఘంగానే కేసీఆర్ విచారణ సాగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
సుమారు గంట పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విచారిస్తున్నారు అధికారులు.
ప్రస్తుతానికైతే గంట పాటు నుంచి కూడా విచారణ సాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఇప్పటికీ ఆరుగురు సిట్ అధికారుల బృందం ఇటు జాయింట్ కమిషనర్ హైదరాబాద్ ఎస్బీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న విజయ్ కుమార్ తో పాటు ఏఎస్పీగా ఉన్నటువంటి రవీందర్ హరీష్ రావు ఏసీపీగా పనిచేస్తున్నటువంటి ఆర్ఎన్ రవితో పాటు ఐబో ఆఫీసర్ వెంకటగిరి నేతృత్వంలో మాత్రం విచారణ అయితే కొనసాగుతుంది.
ఇక ఒకవైపు నందినగర్లోని కేసీఆర్ నివాసంలో సిట్ విచారణ కొనసాగుతుంటే తెలంగాణ భవన్లో ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులంతా కూడా కొంత ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నివాసం వైపు వచ్చే ప్రయత్నం చేస్తే కూడా వారు ఎక్కడెక్కడ ఆ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఒకవైపు
సుమారు గంట సేపు అయితే విచారణ
కిరణ్,
రాజకీయంగా మొత్తంగా అటు దేశవ్యాప్తంగా కొంత సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి కూడా కేసీఆర్ విచారణ ముగిస్తే కూడా కేసుకు సంబంధించి ఆ ఫైనల్ ఛార్జ్ షీట్ అంటే అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది.
జరిగింది. ఇప్పటికే గంట పాటు విచారణ నేటి సాయంత్రం కొనసాగుతుంది. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు సిట్ ముందుకు విచారణ ఉందని రాష్ట్ర ప్రభుత్వం శ్రేణులు మనుషులతో డ్రామా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం టీపీసీ రేవంత్ రెడ్డి తీసుకున్న ఎక్కడికక్కడ టీఆర్ఎస్ వామ శ్రేణులు ఆందోళన నిరసనలు వ్యక్తం చేస్తున్నారు.
కాబట్టి కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నట్టుగా అటు ఆ ప్రభుత్వ పెద్దలు కావచ్చు, సిట్ కూడా ఆ మేరకు కొంత దర్యాప్తు వేగవంతం చేస్తుంది, ముమ్మరంగా దర్యాప్తు సాగుతుందని చెప్పుకోవాల్సి ఉంది.
ఇక నందినగర్లో ఈరోజు కేసీఆర్ విచారణ ఉందని తెలిసిన తర్వాత ఈ పరిసర ప్రాంతాలు మొత్తం తమ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది.
కాబట్టి కేసీఆర్ విచారణ తర్వాత కూడా ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసేందుకు కొంత కసరత్తు వేగం చేసే పనిలో ఈ విచారణ చాలా కీలకం కాబోతున్నట్లుగా తెలుస్తుంది.
ఎవరిని కూడా బీఆర్ఎస్ శ్రేణులను ఎవరిని కూడా లోపలికి అనుమతించలేదు.
అయితే కిరణ్, ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పలువురి అరెస్టులు జరిగాయి.
కేవలం లోపల కేసీఆర్ విచారణ జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఇంట్లో మాత్రము కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మరోవైపు లీగల్ టీమ్ బీఆర్ఎస్ లీగల్ టీం ప్రతినిధులు బండా మోహన్ రావుతో పాటు మాజీ
అలాగే కొంతమంది సాక్షులుగా కూడా విచారించడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేతల విచారణ కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో వారి దగ్గర నుండి అసలు ఎటువంటి సమాచారాన్ని సేకరించి వాటి ఆధారంగా ఇప్పుడు కేసీఆర్ ని ప్రశ్నిస్తున్నారనుకోవాలి?
ధనలక్ష్మి, ముఖ్యంగా అప్పటి ప్రభుత్వంలో ఎస్ఐపి చీఫ్ గా ఉన్న ప్రభాకర్ రావుతో పాటు ప్రణీత్రావు, తిరుపతన్న, భుజంగరావుతో పాటు మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీకి సంబంధించి కూడా, ఎందుకంటే ముఖ్యంగా ప్రభాకర్ రావు అనే వ్యక్తి పదవీకాలం ముగిసినా కానీ ఎస్ఐపి చీఫ్ గా ఉన్నారు.
అడిషనల్ అడ్వకేట్ జనరల్ పనిచేసినటువంటి రామచంద్ర ఈ బృందం అయితే లోపల ఉంది. విచారణలో మాత్రం కేవలం కేసీఆర్ ఒక్కరిని మాత్రమే, లీగల్ టీం ఎవరిని కూడా లోపలికి అనుమతించలేదు. కేవలం కేసీఆర్ ఒక్కరిని మాత్రమే కేసీఆర్ నివాసంలో ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్ లో మాత్రము విచారణ అయితే కొనసాగుతుంది.
ఆయన కనుసంధానంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగినట్లుగా అనేక ఆరోపణలు వచ్చాయి.
సిట్ అధికారులు కేసీఆర్ నివాసానికి వచ్చేటప్పుడే దాదాపు 2 పెట్టెల్లో కొన్ని డాక్యుమెంట్స్ తో పాటు కొన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ని, కొన్ని ఎవిడెన్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది.
వందలాది మంది సంబంధించిన బాధితుల వద్ద నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మార్చి 10వ తేదీన 2014 పంజాగుట్ట పిఎస్ లో కేసు నమోదైన తర్వాత కూడా అప్పటి ఎస్ఐపిలో ప్రభాకర్ రావు కింద టీంలో పనిచేసిన అందరినీ భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్రావుతో పాటు task force DCP రాధాకృష్ణరావుని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇదే కేసులో గతంలో మరికొంతమంది కాదు, మొత్తం నలుగురు అధికారులు, పోలీసు అధికారులు అరెస్ట్ చేసి ఆ తర్వాత ఒక ఛానల్ ఎండి శ్రవణ్ కుమార్ అరెస్ట్ చేసి ఆ తర్వాత ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని దేశ సర్వోన్నత న్యాయస్థానం Supreme court ఆదేశాల మేరకు 14 రోజుల పాటు పోలీసులు కస్టడీ తీసుకొని కూడా విచారణ అరెస్ట్ చేసినట్టు కూడా నమోదు చేశారు.
కానీ ఎస్ఐబి చీఫ్ గా ఉన్న ప్రభాకర్ రావు మాత్రం దేశం విడిచి వెళ్లడంతో కూడా కొంత ఆలస్యమైంది.
దీంతో పాటు బాధితుల స్టేట్మెంట్ ఒకవైపు అక్యూజ్డ్ స్టేట్మెంట్ తో పాటు మరోవైపు బాధితులు తన ఫోన్లు ట్యాప్ అయ్యాయని ఏదైతే గతంలో వచ్చినటువంటి ఫిర్యాదులు కావచ్చు, గతంలో పోలీసులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో ఉన్నటువంటి నెంబర్స్ మొత్తం 6000 పైగా నెంబర్లు ఉంటే అందులో కొన్ని కీలక నెంబర్లు, కీలక నేతలను కూడా పిలిచి వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ కూడా తీసుకున్నారు.
ఆ తర్వాత ఆయన నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత విచారణకు సహకరించాలంటూ చెప్పడం, అరెస్ట్ చేయకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా విచారణ సాగాలంటూ చెప్పడం, ఆ తర్వాత మరికొంత సమాచారం సేకరించాలి, మరొకసారి అరెస్ట్ చేయాలి, కస్టడీలోకి తీసుకోవాలంటూ కూడా చెప్పిన నేపథ్యంలో మరొకసారి ఆయన సుప్రీంకోర్టుకు వెళ్లడం, తర్వాత ఆయన అరెస్ట్ కాకుండా కేవలం కస్టోడియల్ విచారణ కింద 14 రోజుల పాటు విచారణ సాగినట్టుగా చెప్పాల్సింది.
ఇటీవల కాలంలోనే కేంద్ర
ఆ తర్వాత కొంత మరొక కొన్ని రోజుల పాటు అనుమతించుకుని మొత్తంగా 20 రోజుల పాటు ప్రభాకర్ రావు, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఎంటైర్ సంబంధించిన మొత్తం కూడా ఆయన చుట్టే తిరిగింది, ఆయనే కేంద్ర బిందువుగా ఉన్నారు. అప్పటి సంబంధించిన అధికారులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఆదేశాల మేరకు ఆయన ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా చేసినట్టుగా కొంత, ఎందుకంటే రెండోసారి కస్టడీ విచారణ ఉన్నప్పుడు కొంత సమాచారాన్ని సిట్ అధికారులకు, ఎందుకంటే రెండోసారి ఏర్పాటు చేసిన సిట్ అధికారుల బృందంలో సీనియర్ ఐపీఎస్ అధికారులు ఉన్నారు కాబట్టి వారి వద్ద కొంత కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం కూడా చేశారు. కొంత కీలక సమాచారాన్ని ఆ ప్రభాకర్ రావు, అటు భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, ఆ రాధాకృష్ణరావు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి విచారణ అంతా కూడా వారిచ్చిన ఫోన్ ట్యాపింగ్ కేసులో అప్పటిలో కీలకంగా పనిచేసిన వారు ఇచ్చిన ఆధారంగా స్టేట్మెంట్ల రూపంలో బాధితులు ఇచ్చిన వివరాల ఆధారంగా కూడా విచారణ సాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని పెద్ద మొత్తంలో పెద్ద పెద్ద బాక్సులలో కూడా కొంత లార్జ్ సంబంధించిన మెటీరియల్ కూడా లోపల తీసుకెళ్లారు కాబట్టి అంతా టెక్నికల్ సంబంధించిన ఎవిడెన్స్, కొన్ని ఎలక్ట్రానిక్ సంబంధించిన ఐటమ్స్ కూడా తీసుకెళ్లారు కాబట్టి వాటిని ముందు నుంచి విచారణ సాగుతున్నట్టుగానే మనం చెప్పుకోవాల్సి ఉంది.
2024 మార్చి 10వ తేదీన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి దానిపై ఎస్ఐబిలో ఆర్టీసీలో భాగంలో కొన్ని మెటీరియల్ ఫిర్యాదు రావడంతో ఫిర్యాదు మేరకు పోలీసులు 2024 మార్చి 10వ తేదీన కేసు నమోదు చేశారు.
కాబట్టి ఎన్ని గంటల పాటు విచారణ సాగుతుంది, ఎందుకంటే ముఖ్యంగా రాజకీయంగా ఈ కేసు సంబంధించి కూడా చాలా కొంత ప్రకంపనలు లేపింది.
ఇప్పటికీ దాదాపు 2 సంవత్సరాల పైన అయినప్పటికీ కూడా ఒక డైలీ సీరియల్ ఎపిసోడ్ లాగా ఈ కేసుని ప్రొలాంగ్ చేస్తూ వస్తున్నారు.
కావాలని పని కట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నేతల మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారని కూడా విచారణ ఎదుర్కొన్న కేటీఆర్, హరీష్ రావుతో పాటు వీరంతా కూడా చెప్పారు.
ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే బీఆర్ఎస్ నేతలే టార్గెట్ చేశారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ ని దృష్టిలో ఉంచుకొని బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో పూర్తిగా బ్లేమ్ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా విచారణ పేరుతో కాలయాపన చేస్తుంది.
కానీ అప్పుడు ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్న వ్యక్తులకు సంబంధించి కావచ్చు, డీజీపీ ఉన్న వారిని కాకుండా తమనెందుకు విచారణ చేస్తున్నట్టు కూడా హరీష్ రావు విచారణ ఎదుర్కొన్న సందర్భంలో కూడా మీడియాతో మాట్లాడే పరిస్థితి కనుక ప్రస్తుతానికైతే ముఖ్యంగా ఆ తర్వాత కేటీఆర్ కూడా విచారణకు హాజరైన తర్వాత కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది సర్వసాధారణంగా సాగుతుంది, అధికారుల వాళ్ళ కనుసంధంలో సాగుతున్నట్టు కూడా చెప్పే ప్రయత్నం కూడా ఆయన చేశారు.
మరొక ప్రభుత్వ తీరుపై ప్రశ్నించినప్పుడల్లా ఒకవైపు 6 గ్యారెంటీలు అనుకోండి, మరోవైపు ఇటీవల కాలంలో నైనీ టోల్ టెండర్ల బొంగు టెండర్ల కేసు కావచ్చు, మరోవైపు ఇటీవల మంత్రులకు సంబంధించినటువంటి ఆరోపణలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ లేవనెత్తినటువంటి ప్రతిసారి విచారణ పేరుతో ఏదో ఒక కేసుని ముందు తీసుకొస్తారు.
కాబట్టి ప్రస్తుతం కేసీఆర్ ఈ వ్యవహారాలకు సంబంధించి ఎలాంటి విషయాలు చెప్పించబోతున్నారు, ఎలాంటి ఆధారాలను ముందుంచి క్వశ్చన్ చేయబోతున్నది కూడా కొంత ఉత్కంఠగా ఆసక్తికర చర్చ జరుగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
గొర్రె స్కామ్ అన్నారు, ఆ కేసు వరకు అధిగతి లేదు. ఆ తర్వాత ఈ ఫార్ములా.
Okay Kiran, thank you. ప్రస్తుతం నందినగర్ నివాసంలో కేసీఆర్ ని సిట్ అధికారులు విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు గంట నుండి సిట్ అధికారులు కేసీఆర్ ని ప్రశ్నిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం విచారణ అయితే కంటిన్యూ అవుతోంది. కేసీఆర్ కి సంబంధించిన లీగల్ టీం ఎవరిని కూడా విచారణకి అనుమతించని పరిస్థితి కనిపిస్తోంది. కేసీఆర్ లీగల్ టీం అలాగే హరీష్ రావు, కేటీఆర్ వీరంతా కూడా నందినగర్ నివాసంలోనే ఉన్నారు. అయితే నందినగర్ నివాసంలోని రెండో అంతస్తులో ప్రస్తుతం విచారణ అయితే కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్క అధికారులంతా కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. అక్కడ తెలంగాణ భవన్ వద్ద బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే వివిధ ప్రాంతాల్లో కూడా ఆందోళనలు కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో వారు పెద్ద ఎత్తున నందినగర్ నివాసానికి చేరుకునే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అక్కడ మూడంచెల భద్రత ఏర్పాట్లు చేశారు. మరోపక్క డ్రోన్ తో కూడా నందినగర్ నివాసం పై నుండి కూడా అంతా పర్యవేక్షిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం సిట్ బృందంలో ఐపీఎస్ విజయ్ కుమార్, ఐపీఎస్ మరికొంతమంది ఐపీఎస్లు ఉన్నట్టు తెలుస్తోంది. వారంతా కూడా ఇప్పటికే విచారణ జరిగిన వారి దగ్గర నుండి సేకరించిన కీలక సమాచారాన్ని ఆధారంగా ప్రస్తుతం కేసీఆర్ ని విచారిస్తున్నట్టు తెలుస్తోంది. కొంత టెక్నికల్ ఎవిడెన్సెస్ కి సంబంధించి కూడా ముందుంచి కేసీఆర్ ముందుంచి వాటి ఆధారంగా విచారిస్తున్నారు అని తెలుస్తోంది. ఇప్పటికే కొన్ని ఫైల్స్ ని కూడా కీలకంగా నందినగర్ నివాసంలో సిట్ అధికారులు విచారణ సందర్భంగా తీసుకొచ్చారని తెలుస్తోంది. వాటన్నింటినీ కూడా ఎదురు ఉంచి వాటిని బేస్ చేసుకొని ప్రస్తుతం కేసీఆర్ ని ప్రశ్నిస్తున్నారని తెలుస్తోంది. అయితే సుదీర్ఘ విచారణ కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం కంటిన్యూ అవుతోంది విచారణ. దాదాపు గంట నుండి కేసీఆర్ ని ప్రశ్నిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే పలువురిని అరెస్టులు చేయటం జరిగింది. కొంతమంది ఇప్పటికే సాక్షులు కూడా విచారించారు. ఈ విచారించిన సమాచారాన్నంతా కీలకంగా కేసీఆర్ ముందుంచి విచారణ అయితే కంటిన్యూ అవుతోంది.